నీ దేహమును నీ సర్వమును దేవుని సేవకై అర్పించుము, దేవుని సేవకై అర్పించుము. నీతికి సాధనములుగా నీ అవయవములు వినియోగించుము, నీ అవయవములు వినియోగించుము. దేవుని వాక్యపు వెలుగులో నీవు నడచిన భీతి చెందవు. దేవుని వాక్యపు వెలుగులో నీవు నడచిన భీతి చెందవు. నిందారహితుడవై జీవించిన వ్యాధులు నిన్ను బాధించవు. నీ ఆవేదన లన్నీయు, నీ ఆవేదన లన్నీయు ప్రభు సముఖములో నివేదించుము. నీ దేహమును నీ సర్వమును దేవుని సేవకై అర్పించుము. నీతికి సాధనములుగా నీ అవయవములు వినియోగించుము, నీ అవయవములు వినియోగించుము. ఆకాశములో ఆసీనుడైనా దేవుడే నిన్ను కాపాడును. ఆకాశములో ఆసీనుడైనా దేవుడే నిన్ను కాపాడును. అమితానందముతో నీ మనసును నింపును త్రియేక దేవుండు. యేసులో నీవు జీవించినా, యేసులో నీవు జీవించినా అపజయమెన్నడు పొందవు నీవు. నీ దేహమును నీ సర్వమును దేవుని సేవకై అర్పించుము, దేవుని సేవకై అర్పించుము. నీతికి సాధనములుగా నీ అవయవములు వినియోగించుము, నీ అవయవములు వినియోగించుము.
ప్రియ సోదరీ సోదరులారా, నేడు మనం ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం సంగ్రహంగా వినబోతున్నాము. మోషే మాట్లాడుతున్నాడు. కనాను దేశంలో ఉన్న జనములను యెహోవా తొలగించిన తరువాత నీవు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకుంటావు. వారి పట్టణాలను ఇండ్లను వశపరుచుకుంటావు. వాగ్దత్త భూమిలో 3 పురములను ఏర్పరచాలి. వాగ్దత్త దేశం యొక్క సరిహద్దులలోగా ఉన్న పురములను 3 భాగాలు చేయాలి. హంతకుడు పారిపోయే మార్గాన్ని కట్టుదిట్టం చేయాలి. ఒకవేళ ఆ హంతకుడు పొరపాటున ఎవరినైనా చంపి ఉంటే పొరుగువాని యందు పగపట్టని పక్షంలో అవలంబించాల్సిన పద్ధతి ఉన్నది. ఎవడైనా చెట్లు నరకటానికి తన పొరుగువానితో కూడా అడవికి పోయి చెట్లు నరకటానికి తన చేతితో గొడ్డలి దెబ్బ వేసినప్పుడు గొడ్డలి పిడి ఊడి వాని పొరుగువానికి తగిలి వాడు చనిపోతే, వాడు అంతకు ముందు తన పొరుగువాని యందు పగపట్టలేదు గనుక అతనికి మరణదండన విధించబడదు. అయితే హత్య విషయంలో ప్రతిహత్య చేసేవాని మనస్సు కోపంతో మండుతూ ఉంటే మార్గం దూరమైనందున వాడు నరహంతకుని తరిమి అతణ్ణి పట్టుకొని చావగొట్టకుండా ఆ నరహంతకుడు పారిపోయి ఆ పురములలో ఒకదానియందు ప్రవేశించి బ్రతకవచ్చు. అందుచేత 3 పురాలను ఏర్పరచుకోవాలని ఆజ్ఞాపిస్తున్నాను. యెహోవా చేసిన ప్రమాణ ప్రకారం ఆయన నీ సరిహద్దులను విశాలపరుస్తాడు. నీ పితరులకు వాగ్దానం చేసినట్లు సమస్త దేశాన్ని నీకిస్తాడు. గనుక నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమిస్తూ నిత్యము ఆయన మార్గములలో నడుస్తూ నా ఆజ్ఞలను పాటించాలి. ఈ 3 పురములుగాక మరో 3 పురాలను ఏర్పరచుకోవాలి.
ప్రాణము తీసిన దోషము నీ మీద మోపబడకుండా నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇస్తున్న నీ దేశంలో నిర్దోషి యొక్క ప్రాణము తీయకూడదు. అయితే ఎవడైనా తన పొరుగువాని యందు పగపట్టి వాని కోసమై పొంచి ఉండి వాని మీద పడి వాడు చచ్చేటట్లు కొట్టి ఆ పురములలో ఒకదానిలోకి పారిపోయిన ఎడల వాని ఊరి పెద్దలు మనుష్యులను పంపి అక్కడి నుండి వానిని రప్పించి వాణ్ణి చంపడానికి హత్యకు ప్రతిహత్య చేసే వాని చేతికి వాణ్ణి అప్పగించాలి. కటాక్షించకూడదు. నీకు మేలు కలుగునట్లు ఇశ్రాయేలీయుల మధ్య నుండి నిర్దోషి ప్రాణ విషయమైన దోషాన్ని పరిహరించాలి. ప్రియ శ్రోతలారా, వింటున్నారా? ఆశ్రయపురాలు 6. దేవుడు తన ప్రజల హక్కులు దుర్వినియోగం కాకుండా ఏర్పాట్లు చేశాడు. నిర్దోషులకు కాపుదల ఉన్నది. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్లు దేవుడు అవసరమైన భద్రత కల్పించాడు. సంఖ్యాకాండం 35వ అధ్యాయంలో చెప్పబడినట్లు లేవీయులు యొర్దానుకు తూర్పుగా 3 పురాలను, పడమటి దిక్కున 3 పురాలను, మొత్తం 6 ఆశ్రయపురాలను నిర్మించారు. అధాటున ఎవడైనా తన పొరుగువాణ్ణి చంపటం జరిగితే అతడు ఆశ్రయపురానికి పారిపోవచ్చు. లేకపోతే అతణ్ణి నలుగురు కలిసి చంపేస్తారు. లేదా అతని బంధువులలో ఒకడు కక్ష సాధింపు చర్యగా అతణ్ణి పట్టుకొని చంపవచ్చు. కాని నిందితుడు ఆశ్రయపురంలో ఉంటే అతనికి క్షేమము, భద్రత. న్యాయ విచారణ జరిగే వరకు అక్కడ అతడు నిశ్చింతగా ఉండిపోవచ్చు. ఈ ఆశ్రయపురాలు నిర్దోషులకు, అమాయకులకు తలదాచుకోవడానికి సహాయపడతాయి. అంతేకాని కావాలని హత్య చేసిన వారికి అందులో ఆశ్రయము దొరకదు. ద్వితీయోపదేశకాండం 14వ వచనం. వాగ్దత్త భూమిలో నీకు కలిగే స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు. గమనించారా? భూమి సరిహద్దు రాళ్ల విధానం అప్పటికే అమలులో ఉంది. సరిహద్దు రాళ్లు చాలా ముఖ్యమైనవి. దేవుని ప్రజల భూమి హక్కులను దేవుడు కాపాడతాడు. ఈ విషయాన్ని మా శ్రోతలు గ్రహించాలి. ప్రతి ఒక్కరికి ఆస్తిని సంపాదించుకోవడానికి హక్కు ఉన్నది. ఒకే సాక్షి యొక్క సాక్ష్యాన్ని బట్టి తీర్పు చెప్పకూడదు. ఇద్దరి ముగ్గురి సాక్ష్యాలు విన్న మీదట ప్రతి సంగతి స్థిరపరచబడుతుంది. అన్యాయపు సాక్ష్యం చెప్పడానికి ఎవడైనా నిలబడి నేరారోపణ చేయబోతే దానికి ఒక పద్ధతి ఉన్నది. ఆ వివాదము గల ఇద్దరు మనుష్యులు యెహోవా సన్నిధిలో, అనగా ఆ కాలములో ఉన్న యాజకుల ఎదట, న్యాయాధిపతుల ఎదట నిలవాలి.
ఆ న్యాయాధిపతులు బాగా విమర్శించిన తరువాత అది అబద్ధ సాక్ష్యమని రుజువైతే వాడు తన సహోదరునికి చేయదలచినట్లే వానికి చేయాలి. ఈ విధంగా మీ మధ్య నుండి ఆ చెడుతనాన్ని పరిహరించాలి. తతిమ్మావారు విని భయపడి నీ దేశంలో అట్టి దుష్కార్యం ఇక మీదట చెయ్యరు. నీవు ఎవరినీ కటాక్షించకూడదు. 21వ వచనం, ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలుకు కాలు, ఇదే నీకు విధి. ప్రియ శ్రోతలారా, దేవుని దృష్టిలో న్యాయశాస్త్ర విధులు ఎంత ఖచ్చితమైనవో గమనించండి. తీర్పు చెప్పడానికి ఒక సాక్ష్యం చాలదు, కనీసం 2 సాక్ష్యాలుండాలి. న్యాయసమ్మతంగా తీర్పు చెప్పే అధికారుల వలన జాతి ఆశీర్వదించబడుతుంది. అబద్ధ సాక్ష్యాలను పసికట్టాలి. వాది ప్రతివాదులు దేవుని సన్నిధిలో నిలవాలి. దేవుని సన్నిధి అనగా యాజకుడు న్యాయాధిపతి నిలిచిన చోటు. వారిద్దరూ కలిసి అది అబద్ధ సాక్ష్యమని రుజువుపరిస్తే వాది ప్రతివాదికి ఏమి చెయ్యాలని కోరాడో అదే అతనికి జరుగుతుంది. ఈ విధంగా చెడుగును దేశంలో ఉండకుండా తొలగించగలరు. ప్రియ శ్రోతలారా, వినండి. కంటికి కన్ను, పంటికి పన్ను అంటుంది ధర్మశాస్త్రం. న్యాయ చట్టానికి దయాదాక్షిణ్యాలుండవు. దేవుడు ధర్మశాస్త్రాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు, కృపను బట్టి రక్షిస్తాడు. ధర్మశాస్త్రాన్ని బట్టి రక్షణ కలగదు, ఎందుకనగా ధర్మశాస్త్రాన్ని ఎవరూ నెరవేర్చలేరు. అయితే యేసు నెరవేర్చాడు. యేసు ధర్మశాస్త్రాన్ని మన పక్షాన నెరవేర్చటానికి మన కోసం చనిపోయాడు. అందుచేత పాపులమైన మనకు పాపక్షమాపణ లభించింది. దేవుని సింహాసనం కృపాసనం, ఎందుకనగా క్రీస్తు రక్తం దానిమీద ప్రోక్షించబడింది. అది నిబంధన రక్తం. దేవుడు కృపచేతనే మనల్ని రక్షిస్తున్నాడు. మనము ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేము. ఎల్లప్పుడూ ధర్మశాస్త్రాన్ని అతిక్రమిస్తూనే ఉన్నాము. ఈ విషయంలో దేవుని సన్నిధిలో మనమంతా అపరాధులమే. అయితే మన పాపానికి క్రీస్తునందు శిక్ష విధించబడింది. అందుచేత క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. శ్రోతలు మర్చిపోకండి, దేవుడు తన మహాకృపచేత ఘోర పాపులను సహితం రక్షించగలడు, రక్షిస్తాడు. ఆశ్రయపురాలు 6: కెదెషు, షెకెము, హెబ్రోను, బెసెరు, రామోతు, గోలాను. వీటి పేర్లు యెహోషువ 20వ అధ్యాయంలో చెప్పబడ్డాయి. నేరము శిక్ష అనే అంశం నాడు నేడు ఎంతో ప్రాముఖ్యమైనది. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయంలో అబద్ధ ప్రవక్తను రాళ్లతో కొట్టి చంపాలి అని రాయబడింది. అబద్ధ ప్రవక్తకు యథార్థ ప్రవక్తకు ఉన్న భేదం చూపబడింది.
19వ అధ్యాయంలో పొరపాటున తెలియక అనుకోకుండా ఎవరినైనా చంపటం జరిగితే అది హత్య నేరం కిందికి రాదు. నిర్దోషి అయితే ఆశ్రయపురంలో తలదాచుకోవచ్చు. సరిహద్దు రాళ్లు ఎవరు పీకేస్తారు? ధనికులు బీదల భూములను అన్యాయంగా ఆక్రమించుకోకుండా దేవుడు కట్టుదిట్టం చేశాడు. ఈ విషయం సామెతలు 22వ అధ్యాయం 28వ వచనంలో ప్రస్తావించబడింది. నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. అలాగే సామెతలు 23వ అధ్యాయం 10వ వచనం, పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయవద్దు. తల్లిదండ్రులు లేని వారి పొలములలోనికి నీవు జొరబడకూడదు. ఈ అధ్యాయంలో ఆశ్రయపురాలు, పొలిమేర రాయి, ఇద్దరు సాక్షులు అనే మూడు అంశాలు వరుసగా పేర్కొనబడ్డాయి. ఆశ్రయపురాలకు సరైన రహదారి వెయ్యాలి. ఆ ప్రాంతమంతటినీ మూడు భాగాలుగా విభజించాలి. పొరుగువాని పొలిమేర రాతిని తొలగించకూడదు. ఆశ్రయపురాలలో నిర్దోషులు న్యాయ విచారణ కొరకు కనిపెట్టి ఉంటారు. అధ్యాయం ముగింపులో యాజకులు, న్యాయాధిపతులు కలిసి తీర్పు చెబుతారు. ఇప్పుడు 20వ అధ్యాయం వినండి. నీవు నీ శత్రువులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు శత్రుబలాన్ని చూచి భయపడవద్దు. గుర్రాలు రథాలు మీకంటే విస్తారమైన జనం ఉన్నదని బెదిరిపోవద్దు. యెహోవా నీకు తోడై ఉన్నాడు. నిన్ను ఈజిప్టు నుండి రప్పించిన దేవుడు ఆయనే. మీరు యుద్ధ సన్నద్ధులైనప్పుడు యాజకుడు వచ్చి మీకు ధైర్యం చెబుతాడు. ఇశ్రాయేలీయులారా వినండి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధం చేయడానికి సమీపిస్తున్నారు. మీ హృదయాలను జంకనీయకండి, భయపడకండి, వణికిపోకండి. వారి ముఖాలు చూచి కంగారు పడకండి. మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మును రక్షించేవాడు మీ దేవుడైన యెహోవాయే.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో.
నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును, అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును, భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
నాయకులు జనులతో చెప్పాలి, కొత్త ఇల్లు కట్టుకున్నవాడు గృహప్రవేశం చేయక మునుపే యుద్ధములో చనిపోతే వేరొకడు అందులో ప్రవేశిస్తాడు. కాబట్టి అట్టివాడు తన ఇంటికి వెళ్ళవచ్చు. అనగా కొత్తగా ఇల్లు కట్టుకున్నవాడు వెంటనే తన ఇంటికి వెళ్ళిపోవాలి. అందులో కొన్నాళ్లు ఉండాలి. అతని మనస్సు ఇంటి మీదనే ఉంటుంది గనుక సరిగా యుద్ధం చేయలేడు. అలాగే ద్రాక్ష తోట వేసి ఇంకా దాని పండ్లు తినక ఎవడైనా యుద్ధంలో చనిపోతే అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. లేకపోతే వేరొకడు దాని పండ్లు తింటాడు. అలాగే ఒకడు స్త్రీని ప్రదానం చేసుకుని ఆమెను ఇంకా పరిగ్రహించక మునిపే యుద్ధంలో చనిపోతే వేరొకడు ఆమెను పరిగ్రహిస్తాడు గనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. నాయకులు జనులతో స్పష్టంగా చెప్పాలి. ఎవడు భయపడి మెత్తని గుండె గలవాడవుతాడో వాడు అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచకుండా తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. నాయకులు జనులతో మాట్లాడడం చాలించిన తరువాత జనులను నడిపించడానికి సేనాధిపతులను నియమించాలి. సోదరీ సోదరులారా, ద్వితీయోపదేశకాండంలో సార్వత్రికమైన న్యాయ సూత్రాలు పేర్కొనబడ్డాయి. దేవుని వాక్యం కాలదోషం పట్టని ఆధ్యాత్మిక గ్రంథం. నాటి నుండి నేటి వరకు ఎందరో మేధావులు తమ సొంత జ్ఞానంతో రూపొందించిన చట్టాలు దేవుని వాక్యంతో పోల్చదగినవి కావు. ఈ అధ్యాయంలో దేవుడు ప్రతిపాదించిన యుద్ధనీతిని గమనించండి. కొత్తగా ఇల్లు కట్టుకున్నవాడు, ద్రాక్ష తోట నాటినవాడు, కొత్తగా పెళ్లాడినవాడు యుద్ధంలో చేరకూడదు. యుద్ధాలు తప్పవు. లోకంలో పాపమనేది ఉన్నంతకాలం యుద్ధాలు తప్పనిసరి. అయితే అది ధర్మయుద్ధమా లేక అధర్మయుద్ధమా అని మనం పరిశీలించాలి.
యుద్ధం చేసేవారు దేవుని పక్షాన పోరాడాలి. అప్పుడు దేవుడే విజయం చేకూరుస్తాడు. కొత్తగా ఇల్లు కట్టుకొని యుద్ధంలో చేరితే అతని మనస్సంతా ఇంటి మీదనే ఉంటుంది. అలాగే కొత్తగా ద్రాక్ష తోట నాటాడు. ఆ పంటలో ఒక్క పండు కూడా తాను తిని ఉండలేదు. అతని మనస్సంతా తోట మీదనే ఉంటుంది. యుద్ధంలో చనిపోతే అతని కోరిక తీరదు. అందుకని అతడు ఇంటికి వెళ్ళితేనే మంచిది. అలాగే పెళ్లి చేసుకున్నవాడు కొన్నాళ్లు భార్యతో సంసారం చేయాలి. వెంటనే యుద్ధంలో చేరకూడదు. లేకపోతే అతని మనస్సంతా భార్య మీదికే పోతూ ఉంటుంది. పిరికి గుండె గలవారు యుద్ధంలో చేరకూడదు. అలా చేరితే అతని పిరికితనం అంటువ్యాధిలాగా ఇతర సైనికులకు సోకుతుంది. ప్రియ శ్రోతలారా, గిద్యోను సంగతి మీకు జ్ఞాపకం ఉన్నదా? మొదట అతని వద్ద 32,000 మంది సైనికులున్నారు. వీరందరూ మిద్యానీయులతో యుద్ధానికి సిద్ధపడ్డారు. అయితే వారిలో పిరికి కండగలవారు వెళ్ళిపోతే మంచిది గనుక అందులో 22,000 మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు 10,000 మంది మిగిలారు. అయినా ఇంకా వారు ఎక్కువే. అంతమంది అనవసరం. దారిలో ఒక వాగు ఉంది. సైనికులు వంగి నీళ్లు తాగారు. అయితే కొందరు నీళ్లను అలాగే గతికి త్వరగా వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. తీరా మిగిలింది 300 మంది. వీరే యుద్ధంలో విజయం సాధించారు. ఆరంభంలో 32,000 మంది, చివరికి మిగిలింది 300 మంది. పిరికి కండగలవారు యుద్ధంలో చేరితే ఇతర సైనికులకు కూడా అదే బలహీనత ప్రాప్తిస్తుంది. అందుచేత అలాంటి వారిని సైన్యంలో చేర్చుకొనకూడదు. ఇది యెహోవా యుద్ధం. వీరందరూ సత్యం కోసం నిలువబడాలి, పోరాడాలి, ధర్మయుద్ధం చెయ్యాలి. దేవుడు నడిపించినట్లు నడవాలి. శత్రువుతో రాజీ పడకూడదు. దేవుని సైనికులకు అపజయముండదు. దేవుని బిడ్డలకు కృపాబలమున్నది. గెలువగలమనే వారే యుద్ధంలో చేరాలి, పోరాడాలి. ప్రియశ్రోతలారా, 19వ అధ్యాయంలో హత్యానేరాన్ని గురించి కొన్ని ధర్మసూత్రాలు విన్నాము. ఇప్పుడు 20వ అధ్యాయంలో యుద్ధాన్ని గురించి ప్రస్తావించబడింది. యుద్ధం చేయడానికి పురం మీదికి సమీపించేటప్పుడు ముందుగా సమాధానం నిమిత్తము రాయబారం పంపాలి. ఆ రాయబారం ఫలిస్తే అప్పుడు ఆ పురం మీకు లోబడుతుంది. ఫలించకపోతే ఆ పురాన్ని ముట్టడించాలి. దాన్ని దేవుని సాయంతో వశపరుచుకోవాలి. మగవారినందరినీ హతం చేయాలి. స్త్రీలను, చిన్నవారిని, పశువులను, ఆస్తిపాస్తులను కొల్లగొట్టవచ్చు. దానిని నీవు అనుభవించవచ్చు.
దూరముగా ఉన్న పురములకు ఈ విధానం వర్తిస్తుంది. ఈ జనముల పురములలో నీవు వశపరుచుకున్న చోట ఊపిరిగల దేనినీ బ్రతకనీయకూడదు. అన్యుల హేయకృత్యాలు మీరు చేయకూడదు. వారి పద్ధతులను మీరు అనుకరించకూడదు. వారిని నిర్మూలం చెయ్యాలి. ఒక పురాన్ని లోబర్చుకోవడానికి అనేక దినాలు ముట్టడించవలసి వచ్చినప్పుడు అక్కడి చెట్లను గొడ్డలి చేత పాడు చేయకూడదు. వాటి పండ్లు తినవచ్చు గాని వాటిని నరికివేయకూడదు. పొలములోని చెట్లు నరులు కారుగదా, చెట్లను కొట్టకూడదు. అయితే ఏ చెట్లు తినదగిన ఫలాలు ఇవ్వవు అని నీ వెరుగుదువో వాటిని పాడు చేసి నరికి నీతో యుద్ధం చేసే పురము పతనమయ్యే వరకు వాటితో దానికి ఎదురుగా ముట్టడి దిబ్బ కట్టవచ్చు. ప్రియ శ్రోతలారా, ఈ అధ్యాయంలోని అంశాలు ఎంతో ఆసక్తిజనకమైనవి. మీకొక రహస్యం చెప్పగోరుతాము. లూకా సువార్త 9వ అధ్యాయం 51వ వచనం, 18వ అధ్యాయం 14వ వచనం క్రైస్తవ ద్వితీయోపదేశ కాండం అని చెప్పవచ్చు. ద్వితీయోపదేశ కాండంలోని 26 అధ్యాయాలు లూకాసు వార్తలో క్లుప్తీకరించబడినవని గ్రహించగలం. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 5 నుండి 8వ వచనం వరకు వాక్య భాగాన్ని లూకా సువార్త 14వ అధ్యాయం 16 నుండి 20వ వచనం వరకు సరిపోల్చవచ్చు. ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచాడు. విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పడానికి తన దాసులను పంపాడు. అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగారు. మొదటివాడు, నేనొక పొలం కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దానిని చూడాలి, క్షమించాలి. మరి ఒకడన్నాడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షించడానికి వెళుతున్నాను, క్షమించండి. మరి ఒకడన్నాడు, నేనొక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేను. గమనించండి, అది యుద్ధం, ఇది విందు. సాకులు చెప్పేవారు ఎందరో ఉన్నారు. ఎట్టి సాకులు లేకుండా వచ్చేవారే ధన్యులు. ఒకడు ఇల్లు కట్టుకున్నాడు, యుద్ధానికి రాలేడు. మరొకడు పొలం కొనుక్కున్నాడు, విందుకు రాలేడు. ఒకడు ద్రాక్ష తోట వేసుకున్నాడు గనుక యుద్ధానికి రాలేడు. ఒకడు ఎద్దులు కొనుక్కున్నాడు, విందుకు రాలేడు. ఒకడు వివాహం చేసుకోబోతున్నాడు గనుక యుద్ధానికి రాలేడు. మరి ఒకడు కొత్తగా పెళ్లి చేసుకున్నాడు గనుక విందుకు రాలేడు. దేవుడు రమ్మన్నప్పుడు అర్థం లేని సాకులు చెప్పకండి. ప్రియ శ్రోత, నీవు ప్రభువైన యేసుక్రీస్తును స్వకీయ రక్షకుడుగా అంగీకరించి ఉంటే ఈ వాక్య భాగం నీకు బాగా అర్థమవుతుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు ఉపదేశం మనకు శిరోధార్యం.
ఇంతటితో పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమం మీకు నచ్చిందా? అయితే వెంటనే మిస్డ్ కాల్ ఇవ్వండి. బహుమతి పొందే విజేత మీరే కావచ్చు.